ఏఐసిసి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మరియు జిల్లా కాంగ్రెస్ కమిటీ, ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జు వినయన గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ను అవహే అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మొన్న మేము ఇక్కడ ఇదే అంబేద్కర్ సాక్షిగా డిమాండ్ చేశాం. కానీ ఇప్పటి వరకు కూడా వారు ఆ మాటల్ని వెనక్కి తీసుకొని అంబేద్కర్ని క్షమించము అని చెప్పేసి చెప్పమని చెప్పేసి కోరాం. ఇప్పటి వరకు ఆయన ఎటువంటి కార్యాచరణ చేయలేదు. కావున మా పిసిసి పిలుపు మేరకు ఈరోజు అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేశాం. ఏంటంటే ఒకటి, అమిత్ షా గారి పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఒకటే విషయం చెప్తాం, దళితులకు ఒక రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన రాజ్యాంగాన్ని రచిస్తేనే ఈరోజు మీరు మంత్రి పదవిలో ఉన్నారు. అదొకసారి మీరు గమనించాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఏదైతే మీరు మంత్రి పదవి ప్రమాణం చేసిర్రో ఆ ప్రమాణం చేసినటువంటి రాజ్యాంగం బుక్కుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిర్రు. మీరు ఒకటే చెప్తా ఉన్నాం, మేమేమంటా ఉన్నాం, మీరు మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకొని మీరు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఆయనపై తగిన చర్యలు తీసుకొని మంత్రి పదవికి రాజీనామా చేయని చెప్పేసి నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.